చెంచులు సంబంధించి ఒక అబ్బాయి శివ అని ఒక 16 ఏళ్ళ కుర్రోడు నా దగ్గరికి వచ్చి ఒక రోజు అక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉండి వెయిట్ చేస్తాను. వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలనిపించింది. మామూలుగా వెళ్ళిపోతాను, కలుస్తాను, కానీ ఆ రోజు ఇద్దరు లోపల రమ్మంటే ఈ 16 అంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకున్నాను. వాళ్ళ దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు, ఏ బాబు ఏం కావాలి నీకు అన్నాడు. నువ్వేం చదువుతున్నావు అంటే he's around 16 or 17 అసలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. దేనికి వచ్చావు నీకంటే ఏం లేదు, ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది, మా నల్లమల్ల అడవులు పోతాయి, పులులు చచ్చిపోతాయి, ప్రకృతి పోతాయి, ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, ఎవరు మా మాట వింటలేదు, అండ్ మైనింగ్ చేసేస్తున్నారు, ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, అది ఏంటంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతాను, నాకు చెప్పడానికి వచ్చాను. మరి ఏం చేశాను నువ్వు అంటే నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు, I struggle to speak to the National Green Tribunal, నా మాట ఎవరు వింటానికి ఎవరు లేరు అక్కడ, అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పన్నా. అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి, ఏం చేయాలి ఈ అబ్బాయికి అనుకుని నాకు అంత శక్తి లేదు. నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడుతూ, because for me మీరు చెప్పినట్టు I differ, I mean people whom I connect is not necessarily of my party or some other connection, but I said in common goal ఏమైనా ఉంటే అట్లాగే some Congress leader came to me, V Hanumanth Rao. He was there that particular day. ఏంటి మాట్లాడుతూ ఈయన ఈ మాట చెప్పగానే వెంటనే we call for an all party meeting. నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు just I want share it with you. నాకు బాగా నచ్చింది. One of the American president calls up Seattle, chief Seattle యుఎస్లో, somewhere 18th century. He says మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది, మీ భూములు మాకు కావాలి అంటే, he says, ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి, మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం మేము. ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న చెల్లెళ్ళు, ఇక్కడ ఉండే బైసన్ మా బ్రదర్స్, ఇట్లాగా he connects the entire his environment into very brotherhood. తిరిగి ఈ ఏంటి మన ఈ యురేనియం మైనింగ్ ఎక్స్ప్లాయిట్ చేస్తాను ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది, just want share it with you. నల్లమల్లో ఉన్న చెట్లు, అక్కడ ఉన్న జంతువులు, వాగులు అన్నీ మా దేవతలు, దేవతలుగా కొలుస్తున్నాం.
పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు, లింగమయ్య అంటే ఎలుగుబంటి. అడవిలో పందిని బూరెల మస్సి, గారెల మస్సి, బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకుంటాం. రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా గౌరమ్మ. అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటుంది. అలాంటి దేవతల్ని నమ్ముతాం. మీరు మల్లికార్జునుడిని కొలుస్తారు కదా ఇప్పుడు మీరు అన్నట్టు. అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది, దాన్ని మల్లమ్మ అంటాం. మల్లయ్య, మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన ఒక నల్లమల్ల చెంచుల ప్రతినిధి మాట్లాడిన మాట. 2019 యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు. అంటే ఎంత జ్ఞానంతో ఉందంటే ఈ మాట వాళ్ళు ఏంటంటే కదిలిపోయారు. సో నాకేమనిపించింది అంటే, నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న 16 or 17 ఆ పుస్తకం చదివినప్పుడు how conservation of nature really like elevated feeling, లేదంటే అది ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను ఆ పుస్తకం చదివితే నాకు వచ్చింది. So from then onwards I'm quite committed conservationist. But నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను, కానీ ఇంతకాలం today I have a greater position by God's grace, and as long as I'm here as the forest minister, let me tell you, I'm extremely committed. You have a conservationist first, then a political leader, then a deputy CM. And I'm committed. అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచు ట్రైబల్స్ గురించి, ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్న కూడా చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించింది. సో నాకు ఇది జస్ట్ not as ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా I'm truly committed. మీరు చెప్పండి. సో ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను.